Welcome to BNR properties. Present మనకు తక్కువ బడ్జెట్కే మంచి డైమెన్షన్తో కొన్ని హెచ్ఎండిఏ ప్లాట్లు సేల్కి వచ్చాయండి. సో బేసిక్గా హైదరాబాదు ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఇంత మంచి సైజులతో ప్లాట్లు దొరకాలంటే చాలా కష్టం అండి. ఎందుకంటే దీంట్లో 100 గజాలు 30 బై 30 ఉన్నాయి, అలాగే మనకు 27 బై 50 ఉన్నాయి, అలాగే మనకు 30 బై 36 సైజులు ఉన్నాయి. 100 గజాలు, 120 గజాలు, 150 గజాలు, 200 గజాల దాకా మనకు ఈ వెంచర్లో ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో ఇది ఏంటంటే కొత్తగా వేస్తున్న హెచ్ఎండిఏ వెంచర్ అండి ఇది. సో ఆల్రెడీ ఇంకొక 1 మంత్లో రిజిస్ట్రేషన్ కూడా స్టార్ట్ అవుతున్నాయండి. వెంచర్ కూడా ఆల్మోస్ట్ డెవలప్మెంట్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. సో నియర్ బై కూడా మనకు హౌసెస్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. నియర్ బై హౌసెస్ ఉన్నాయి, కాలేజెస్ కూడా ఉన్నాయండి. అనురాగ్ కాలేజ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో మనం చూసుకోవచ్చండి. వెంచర్ వచ్చేసి బేసిక్గా ఇది వచ్చేసి చాలా చిన్న వెంచర్ అండి. దీంట్లో మనకు చాలా తక్కువ ప్లాట్లే ఉన్నాయండి. ఆల్మోస్ట్ 60-70% క్లోజ్ అయినాయండి. ఓన్లీ 30% మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. సో మనకు దీంట్లో వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి, ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి, నార్త్ ఫేసింగ్లో ఉన్నాయండి. సో ఇలాంటి సైజులతో ఔటర్ రింగ్ రోడ్డు లోపల హైదరాబాదులో ప్లాట్లు దొరకాలంటే చాలా కష్టం అండి. ఎక్కడ దొరకవండి ఇలాంటి ప్లాట్లు 30 బై 30 సైజులతోటి ఔటర్ రింగ్ రోడ్డు లోపల. ఇన్ఫోసిస్, జెన్ప్యాక్ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి ఈ ప్లాట్లకు. సో మనం క్లియర్గా చూసుకున్నట్లయితే దీంట్లో మనకు నియర్ బై డెవలప్మెంట్ కూడా చూసుకున్నట్లయితే, సో మనం దీంట్లో రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చండి. బేసిక్గా ఇది హెచ్ఎండిఏ ప్లాట్స్ అండి. సో మనకు ఓపెన్ ప్లాట్ అయితే 40,000 per sqyds చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. అలాగే మనకు 100 గజాల్లో ఇల్లు కట్టియాలంటే 60 లక్షలు చెప్తున్నారు. సో రేటు తగ్గుతుంది, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మీకు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే 70% ఓపెన్ ప్లాట్కు లోన్ వెళ్ళొచ్చు, ఇండిపెండెంట్ హౌస్కి కూడా లోన్ వెళ్ళొచ్చు. కేవలం 30% కట్టి 70% లోన్కి వెళ్ళొచ్చండి. ఎందుకు 70% వస్తుంది అంటే హెచ్ఎండిఏ కాబట్టి 70-80% ఈజీగా లోన్ వస్తుంది. సో మనకు నియర్ బై డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ప్లాట్ల సైజులు చెప్తా అండి. ప్లాట్లు 30, front side 30, back side 30, 30 by 30 size 100 గజాల ప్లాట్.
బేసిక్గా ఇలాంటి ప్లాట్లు దొరకాలంటే హైదరాబాద్లో దొరకనే దొరకవు. ఇది హెచ్ఎండిఏ. మళ్ళా మనకు ఆపోజిట్ కూడా 33 feet road, 33 feet road. దీంట్లో మనకు ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, అలాగే మనకు నార్త్ ఫేసింగ్ ఉన్నాయి. ఈస్ట్, వెస్ట్, నార్త్ మూడు ఫేసింగ్లలో ఉన్నాయి. సో మనం nearby డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే ఇది మన సైట్ అండి. మన సైటుకు దగ్గరలో జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్లో వరంగల్ హైవే ఉంటుంది. వరంగల్ హైవే ఉంటుంది, జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్. సో అలాగే మనకు just 500 metre radius, 500 metre distance రేడియస్లో అనురాగ్ university ఉన్నది. సో అలాగే మనకు జస్ట్ 2 కిలోమీటర్ రేడియస్లో ఇన్ఫోసిస్ ఉన్నది, అలాగే జెన్ప్యాక్ ఉన్నది. అలాగే మనకు జస్ట్ 2 కిలోమీటర్ రేడియస్లో ఔటర్ రింగ్ రోడ్డు కూడా ఉన్నదండి. సో అలాగే మనకు హాస్పిటల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది, అనురాగ్ కాలేజ్ ఉన్నది, సిబిఐటి ఉన్నది. అన్ని కాలేజీలు, స్కూల్స్ కూడా ఉన్నాయండి ఈ వెంచర్కు దగ్గరలో. హాస్పిటల్స్ కూడా ఉన్నాయి, బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు జస్ట్ 15 మినిట్స్ రేడియస్లో, 15 మినిట్స్ డిస్టెన్స్ రేడియస్లో Uppal మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి ఈ ప్లాట్ దగ్గర నుండి. సో నేను ఎందుకు క్లియర్గా చెప్తున్నానంటే ఇది హెచ్ఎండిఏ వెంచర్ అండి. తక్కువ రేటుకే ప్లాట్లు అమ్ముతున్నారండి. ఇలాంటి ప్లాట్లు మళ్ళీ మళ్ళీ దొరకవు. మరిన్ని డీటెయిల్స్ కావాలంటే మా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తామండి. మా మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇదండి టోటల్గా. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకు Uppal నుండి narapally దాకా ఫ్లైఓవర్ వస్తుందండి. ఈ ఫ్లైఓవర్ కూడా వన్స్ ఈ ఫ్లైఓవర్ స్టార్ట్ అయితే జస్ట్ 7-8 నిమిషాల్లోనే Uppal మెట్రోకు రీచ్ కావచ్చు మన దగ్గర మన వెంచర్ నుండి. సో ఇదండి టోటల్గా డెవలప్మెంట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి మన వెంచర్ డెవలప్మెంట్ వచ్చేసి. సో ఈ వెంచర్కు దగ్గరలో ఎలాంటి చెరువులు లేవు, కుంటలు లేవు, ఎఫ్టిఎల్ లేదు, బఫర్ జోన్లో లేదు. క్లియర్ టైటిల్, లోన్ వచ్చే ప్రాపర్టీ, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి ఇది. సో Uppal దగ్గర narapally దగ్గరలో ఉంటుందండి ఇది.
సో ఇది టోటల్గా ఈ ప్లాట్ డీటెయిల్ వచ్చేసి ఇదండి. ఔటర్ రింగ్ ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్డు లోపల హెచ్ఎండిఏ పర్మిషన్ తోటి ఉన్న 30 by 30, 36 by 30, అలాగే 30 బై 36. సో ఈ సైజులతో మంచి సైజులతో మన దగ్గర ప్లాట్లు ఉన్నాయండి తక్కువ రేట్కి. అది కూడా 70% లోన్ ఫెసిలిటీస్తో. ఇన్ని ఫెసిలిటీస్తో హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ లోపల ప్లాట్లు దొరకడం చాలా కష్టం అండి. ఇలాంటి ప్రాపర్టీస్ మళ్ళీ మళ్ళీ దొరకవండి, మిస్ చేసుకోకండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.